కానీ ఎమ్మెల్యేలు కానీ jaleelkhan మాట్లాడుతున్నాడు. సిగ్గులేదు జలీల్ ఖాన్కి. ysrcp పార్టీలో గెలిచి ఈ రోజు నువ్వు తెలుగుదేశం కండగా కప్పుకొని నువ్వా jagan mohan reddy గారి గురించి మాట్లాడేది? అసలు నీ సిగ్గుందా? వచ్చి నీచాలు ఉన్నాయా? నువ్వు ఒక వ్యక్తివా నువ్వు అని చెప్పి మేము అందరం కూడా మీ ద్వారా jaleelkhan ప్రశ్నిస్తున్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే ysrcp party తరఫున పదవి వచ్చిందో ఆ పదవికి రాజీనామా చేయి. రాజీనామా చేసి తలపడు, నువ్వు నేను తలపడదాం అంతే తప్ప నువ్వు jagan mohan reddy గారికి మాట్లాడేంత మగోడివి కాదు. సిగ్గు లేకుండా ఒక పార్టీ మారి నువ్వు మన చంద్రబాబు గురించి, చంద్రబాబు గారి పంచలో చేరి jagan mohan reddy గారి గురించి మాట్లాడతావా? నీకు గనక దమ్ము ధైర్యం ఉంటే దా వీధుల్లో తిరుగుదాం, 20 డివిజన్లో తిరుగుదాం. 20 డివిజన్లో అభివృద్ధి నువ్వేం చేసావో, ఇప్పుడే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, దాంట్లో నువ్వు డబ్బులు తీసుకున్నావు అని చెప్పి చెప్తుంటే సిగ్గుండాలి jaleelkhan నువ్వు. ఈసారైనా jagan mohan reddy గురించి మాట్లాడేటప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తా ఉంటే అది నీ మొహం మీద పడుతుంది తెలియపరచుకుంటూ, నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక నువ్వు రాజీనామా చేయి, మేము కూడా నీతో తలపడతాను. నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో సవాల్ తెలుద్దాం. నువ్వు కనుక గెలిస్తే నేను పూర్తిగా రాజకీయ సన్యాసం చేసి నేను పూర్తిగా దూరం అయిపోతాను. నువ్వు గెలిస్తే నేను చెప్పాను, అదే కనుక నీ గెలిస్తే నువ్వు చేస్తావో చెప్పుకుంతే తప్ప నువ్వు jagan mohan reddy గారి గురించి సవాలు విసిరే స్థాయి నీది కాదు. నువ్వు jagan mohan reddy గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ముందర ఆ పదవికి రాజీనామా చేసి మాట్లాడు తప్ప చంద్రబాబు చెంచాలాగా మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదని చెప్పి jagan జలీల్ ఖాన్ కూడా.